Good morning Vizag, this is Murthy from Visakhapatnam. ఏంటి విశాఖపట్నంలో అయోధ్య రామాలయం కనబడుతుంది ఏంటి అనుకుంటున్నారా? చిన్న సెట్టింగ్ వేసారండి. ఏం లేదు, మన వైజాగ్ బీచ్ రోడ్డు ఉడా పార్క్ ఉంది కదా, ఉడా పార్క్ పక్కన ఒక చిన్న విల్లా ఒకటి ఉందండి. అందులో సెట్టింగ్ వేసి ఇది ఒక కమర్షియల్ బిట్టు, ఎంట్రీ టికెట్ కూడా పెట్టారు. కానీ బాగానే ఉందిలేండి చూడడానికి. అంటే అయోధ్య వెళ్ళలేని వాళ్ళకి కాస్త శ్రీరామ దర్శనం చూపించే ప్రయత్నం చేశారు. ఇదొక శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. ఔత్సాహికులు ఎవరైనా సరే వెళ్ళాలి అని అనుకున్నా కానీ దూర ప్రయాసాలకి వ్యయ ప్రయాసాలు ఉంటాయి కదండి, వాటిని అన్నింటినీ తట్టుకొని అందరూ చూడలేరు. అటువంటి వాళ్ళకి ఇదొక సుమార్గం అనమాట. ఇక విషయానికి వద్దాం. సముద్రం ఒడ్డుకు వచ్చాం కదండి. మార్నింగ్ అయితే సుమారుగా 5:15 అవుతుంది. కానీ లైటింగ్ అయితే బాగానే వచ్చేసిందండి. కానీ ప్రకృతి మరీ మరీ చెప్తున్నాను, మళ్ళీ ప్రకృతి ప్రకృతి అంటున్నాను చెప్పి ఇబ్బంది పడద్దు. ఈ సముద్రపు అలల తాకిడికి ఈ రాళ్ళు మీరు గమనించే ఉంటారు. అసలు ఇదివరకు అదే అలా అదంతా ఇసుక ఉండేదండి, ఇసుక మేట అలా ఉండేది. కానీ ఒక మూడే మూడు రోజులండి, సరిగ్గా 3 డేస్లో మొత్తం ఇసుకంతా పోయి రాళ్ళండి పైకి వచ్చేసాయండి. అంటే ఎక్కడో ఆ చివర పెద్దరాయి ఒకటి కనపడేది పైకి అంతే. ఈ రిమైనింగ్ ఇదంతా ఇదిగోండి, ఇది ఎలా ఉంటుంది, ఇలా ఎలా ఉంది, అలా ఉండేది అనమాట. అటువంటిది రాళ్ళన్నీ పైకి తేలిపోయాయి. అంటే ఫ్లో అంత గట్టిగా ఉందన్నమాట, కెరటాల ఒత్తిడి అంత భారీగా ఉంది. ఇది అంటే ప్రతిరోజు చూస్తున్నాను కాబట్టి నాకు కాస్త ఇదిగా ఉంది, విచిత్రం అనిపించింది. సర్లేండి, అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాను. మార్గ మధ్యలో నా ఛానల్ నాకు కనపడితే చూస్తుంటాను, మీకు చూపిస్తుంటాను. విసుగు లేకుండా చూడండి. హరహర మహాదేవ, ఓం నమో నారాయణాయ నమః. ఇదిగోండి, ఇంకా తూర్పు నడుమ సూర్యారావు గారు ఇంకా ఉదయించలేదు. మరి టైం 5:15 కదా అయిందండి. అంటే ఋతుపవనాల ఎఫెక్ట్ కొంచెం కనబడింది గత 2 రోజుల్లో. మా వైజాగ్లో అయితే బాగానే పడ్డా 2 రోజులు వర్షం, వాతావరణం చల్లబడింది. మరి మీ ఊళ్ళో ఎలా ఉందో తెలియదు కానీ ప్రస్తుతం అయితే ఆహ్లాదంగా ఉంది. మేము ప్రొద్దుటే ఎంత ఎర్లీ మార్నింగ్ చూసారా, ఫ్యామిలీతో వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆనందానికి హద్దే ఉందండి. వావ్.
చూసే కళ్ళను బట్టి ఉంటుందండి ఏదైనా సరే. అంటే చూడండి, ఎంత చూసినా అంటే కెరటం వచ్చి వెళ్తుంది, కానీ అందులోనూ కూడా ఒక రకమైన వంపు సొంపులండి. అంటే మనిషి అన్న తర్వాత కాస్త కళాపోషణ ఉండాలంటారండి, అంతేగాని రొటీన్ రొటీన్ అనుకుంటే అంతా రొటీనే. ప్రతి క్షణాన్ని మనం కాచి వల్ల వడగడితే అంతా అద్భుతమే. వీళ్ళు ఎవరు ఇంకా లైట్లు ఆర్పలేదు. అంటే టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ అనమాట ఇది. కొంచెం క్లోజ్లో చూస్తారా? ఇదిగో లైట్ హౌస్, అది ఓల్డ్ లైట్ హౌస్ చూపిస్తా, దగ్గరికి వెళ్దాం. అదండి దగ్గర వెరీ క్లోజప్లో మన అయోధ్య రామాలయం యొక్క దర్శనం. అంటే రాముల వారిని చూపించలేం కదా. బాగానే ఉందిలేండి, ఉన్నంతలో బాగానే చేశారు. అవి అన్ని స్టాల్స్, అంటే కమర్షియల్ ఏరియా అన్నాను కదా. ఇక్కడ శ్రీరాముడు. ఏముందండి, వ్యాపారానికి అన్నీ అనుకూలమే. ప్రతి విషయంలో ప్రతిదాన్ని వ్యాపార దృక్పథం నుండి చూడాలి, మరి తప్పదు అండి. దేవుడు అనుకుని చెప్పి ఫ్రీ అని కాకుండా వీళ్ళు ఏం చేశారంటే, ఇంత ఖర్చు పెట్టాం కదా, దీన్ని చూడడానికి ఒక టికెట్ పెట్టారు, ఒక 50 రూపాయలు అట టికెట్. జస్ట్ అంటే మన off the record back side నుంచి చూసాం. మీరు అదిగో మెయిన్ ఎంట్రన్స్ ఆ మూల నుంచి రావాలి. సర్లేండి, ముందుకు వెళ్దాం. మన సూర్యారావు గారు వచ్చేస్తున్నారు. శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామయి దైవ చూడామణి. ఇవన్నీ చూసారా, హోటల్స్ అన్నమాట. వెనక వైపు ఓ రకంగా బాగుంటుందండి వ్యూ. కాస్త సొమ్ములు బాగా వేసుకొస్తే అలాగా డిన్నర్ కానీ లంచ్ కానీ ఏదైనా సరే బ్రేక్ఫాస్ట్ కానీ ఆ కాటేజీలో కూర్చొని తింటూ ఆ సీ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. నిన్న ఒకప్పటి లైట్ హౌస్ ఇది శిథిలావస్థలో ఉంది, ఇది వాడుకలో లేదులేండి ప్రజెంట్. ఇప్పుడు ఇక్కడ ఒక టీం చూశారు కదా, అసాంఘిక కార్యక్రమాలకి అడ్డా అన్నట్టుగా కొన్ని బీచ్లు తయారవుతున్నాయండి. ఆ రకంగా చెప్పాలంటే అంటే కాస్త ఫ్యామిలీస్ తోటి వచ్చినప్పుడు వస్తే జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే అన్నీ అంటే నిర్మానుష్య ప్రదేశాలకు మ్యాక్సిమం వెళ్ళకపోవడమే బెస్ట్. వెళ్ళారనుకోండి, ఇప్పుడు చూసారు వీళ్ళు ఇంత ఎర్లీ మార్నింగ్ మొత్తం అంతా మందేస్తున్నారు కూర్చొని. అంటే ఎక్కడ రిస్క్ ఉంటుంది, ఆనందం ఎక్కడ ఉందో ఆపద కూడా అక్కడే ఉంటుంది. కాస్త ఆచి తూచి వెళ్ళాలి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. ముఖ్యంగా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. ఇటువంటి ఏరియాలోకి వచ్చినప్పుడు మాత్రం కూడా జాగ్రత్త చూసుకోండి. అర్థమైంది కదా? ఇదిగోండి కాంపౌండ్ వాళ్ళు ఎగ్జాక్ట్లీ వుడా పార్క్ అనమాట. వుడా పార్క్ బ్యాక్ సైడ్ నుంచి నేను వెళ్తున్నాను. వుడా పార్క్ కూడా బాగానే ఉంటుంది. ఎప్పుడన్నా మీరు పిల్లలతో వచ్చి సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. చెప్పడం మర్చాను, ఒక నిమిషం ఆగండి. సూర్యారావు గారు బాగున్నారు. Okay right. ఈరోజు ఆల్రెడీ.